అసలు ఆవిడ కోపం అనేది రాదు తెలుసు అసలు.
అవునా?
నిజంగానా? అయ్యో.
అబ్బా సాయిరామ్.
ఎర్లీగా అయిపోతే ఆనందమే వేరబ్బా.
అంతేగా అంతేగా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నేను పిచ్చిదాన్ని, వాళ్ళు కనుక్కోవాలి కదా. ఊరుకోండి మీరు, చెడ్డ చిరాకు వస్తుంది మీ గురించి చెప్తున్నారు నాకు.
ఏ రీల్ చేద్దామే. భలే ఆవిడ జోష్గా ఉన్నారు నటకుమారి గారు, సరదా సరదాగా ఫన్నీగా ఉన్నారు.
నటకుమారి అక్క మా ఆవిడ ఇంకా చాలా నవ్విస్తారు తెలుసు నాకు. ఎన్నిసార్లు ఇంతకు ముందు కూడా నాకు బాగా తెలుసు కదా, భలే నవ్విస్తారు, డాన్స్ కూడా ఎంత బాగా చేస్తారు.
అవును, ఆవిడ డాన్స్ అంటే నాకు బాగా ఇష్టం. బాగా అసలు అందుకే కదా ఆవిడ డాన్స్ ఫ్యాన్ నేను, అందుకే నేను ఇన్స్టాలో రీల్స్ చేసి
చాలా బాగా డాన్స్ చేస్తారు అసలు. ఇంకో చెప్పనాక అసలు ఆవిడ కోపం అనేది రాదు తెలుసు అసలు.
అవునా?
కోపం ఎంత కూల్గా ఎంత రిలాక్స్డ్గా ఉంటారంటే ఎప్పుడు నవ్విస్తూ ఉంటారు, కామెడీగా ఉంటారు.
కోపం రాదా?
అసలు కోపమే రాదు.
భలే చెప్తావే.
అక్క కావాలంటే మనం బెట్ కాసుకుందాం.
మనిషి అన్నాక కోపం రాకుండా ఎలా ఉంటుంది చెప్పు.
అయ్యో అందరు వేరు, ఈమె వేరు అక్క, కావాలంటే బెట్ కాద్దాం, సరేనా?
సరే.
సరేనా? 100 రూపీస్ ఎక్కువ నేర్చుకోలేను కానీ 100 రూపీస్.
100 రూపీసా? ఇచ్చుకుంటే గట్టిగా ఇచ్చుకోవాలి. ఆవిడ కోపం నేను తెప్పిస్తా, ఆవిడ ఎలాగ ఏదన్నా చేసి కోపం తెప్పిస్తా, ఏదన్నా కానీ.
సరే చూసుకుందాం అయితే.
నేను ఆవిడతో మాట్లాడి ఏ రకంగానూ కోపం తెప్పిస్తా.
సరే చూసుకుందాం.
ఓకే, గొడవైనా ఆశ్చర్యం లేదు.
సరే చూద్దాం.
ఏమిస్తాను?
నేను ఇప్పుడు ఏమి ఇచ్చినట్లేదు.
నీకు బొచ్చు నగలు ఉన్నాయని విన్నాను, కనీసం ఒక ఇయర్ రింగ్స్ ఇవ్వు.
బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
పెద్దగానే వేసిన మ్యాప్ కానీ.
సరే నువ్వు అన్నట్టు పెద్ద మంచి చాక్లెట్ ఇచ్చావు.
సరే చాక్లెట్ ఇస్తా. సరే
హీరోయిన్ లాగా పెద్ద పోజ్ కొడుతుంది కదా, ఎలా కేక్ ఇస్తానో చూడండి. నటకుమారి అంటే కోపము అన్నట్టు, కోపము అంటే నటకుమారి అన్నట్టే చేస్తా. ఇంకా ఉన్నారు నటకుమారి గారు, మీకు అయిపోయింది కదా?
అయిపోయిందా? ఎవరన్నా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్ అన్నారు.
నాకు చెప్పలేదు, మీకు చెప్పారా?
మీకు చరిష్మాకి ఇంకొక ఆవిడకి అయిపోయిందని చెప్పారు.
నిజంగానా?
అబ్బా సాయిరామ్.
అమ్మయ్య, వెలుతురు కూడా ఉంది.
ఎర్లీకి వెళ్ళిపోయాను అనుకో, బోలెడు పనులు చక్క పెట్టుకోవచ్చు.
కాఫీ తాగెళ్ళండి.
ఇంటికి వెళ్ళి ఫ్రెష్గా పెట్టించుకొని తాగేస్తాను.
అయ్యో
తొందరగా వెళ్ళిపోయి బోలెడు పనులు ఉన్నాయి. Thank you, భలే చెప్పు.
అయ్యో, కాఫీ అయినా తాగండి.
అయ్యో అమ్మ, వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
అయ్యా అయిపోయింది అనగానే కాఫీ కూడా మర్చిపోయారు.
అయిపోయిందంటే ఎర్లీగా అయిపోయింది అబ్బా. ఫాస్ట్గా వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోవచ్చు.
ఆ ఊహ ఎంత బాగుందో.
అమ్మయ్యా, బోలెడు పళ్ళు ఉన్నాయి, చక్క పెట్టేసుకోవచ్చు. కాస్ట్యూమ్స్ తీయలోపు నువ్వు అది వదిలే. కాస్ట్యూమ్స్ ఇంటికి వెళ్తాను, వెళ్ళి బట్టలు తీ. పైన పైన ఉంచు. అమ్మయ్యా అమ్మయ్యా, ఏది ఇలా ఇచ్చి, ఇలా ఇచ్చి, అదే అదే అదే. ఓకే, నువ్వు వెళ్ళిపో, బయటకు వెళ్ళిపోయి డోర్ వేసి. ఎర్లీగా అయిపోతే ఆనందమే వేరబ్బా.
అంతేగా, అంతేగా.
తీయమ్మా అన్ని లగేజ్ కార్లో పెట్టేసి అవందాక అక్కడ పెట్టు.
నటకుమారి గారి షార్ట్ రెడీ.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
షార్ట్ రెడీయా? అయిపోయిందన్నారు కదండి.
మీకెవరు చెప్పారండి అయిపోయింది? మేము చెప్పాము మీకు.
ఏ అయిపోయిందన్నారని మొత్తం చేసేసాను నేను.
ఏమంటే అక్కడ లైటింగ్ చేసుకుని రెడీగా ఉన్నారు. ఇప్పుడు నేను తెప్పించుకోవాలండి. మీకు ఎవరు చెప్పారు అయిపోయిందని? అసలుకి చెప్పాలి కదా కనీసం. మేము చెప్పాము మీకు అయిపోయింది, మీకు కన్ఫర్మ్ చేయాలి కదా. మీ ఇష్టానికి మీరు మార్చేసుకుంటారా?
సరే భావన గారు ఎంత పని ఏమనుకుంది అసలు ఆవిడ? అయిపోయిందని చెప్పడం ఏంటి? తీరా జ్యువెలరీ తీ. రాని ఆవిడ చెప్తాను. ఇలా పెట్టేసి ఆవిడ చేసిన పనికి నేను ఎంత కష్టపడుతున్నాను చూసావా? మళ్ళీ ఇప్పి మళ్ళీ వేసుకోవడం అంటే మామూలు బాధ కాదు. ఆవిడ భావననే ఆవిడకి అర్థం కావటం.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఆవిడే సరదా అనుకుంటుంది, పెద్ద పెద్ద మహానటి అనుకుంటుంది ఆవిడ. ఆవిడకి ఎక్కువ కావచ్చు, లేకపోతే ఎటకారం కావచ్చు, నా మీద చూపిస్తుంది. అలా ఎలా చేస్తారు అసలు? మరి ఏమనుకున్నారు నాకు అర్థం కట్టలేదు భావన గారి మీద.
కానీ నాకు అర్థం కాలేదు, మీరు ఆవిడ చెప్పిన మాట మీరెందుకు వినారు అని.
నేను ఎందుకు విన్నానంటే అమ్మాయి మనకు అయిపోవడం అంటే ఒక ఆనందం కదండి.
అఫ్కోర్స్
తనేమో ప్యాకప్ మీకు అయిపోయింది అని చెప్పేసి అన్నారు.
అంత కాన్ఫిడెంట్గా చెప్పేశారా?
నేను పిచ్చిదాన్ని, వాళ్ళు కనుక్కోవాలి కదా.
ఈవిడ మాట వినేసేసి నేను మొత్తం తీసేసి ఈ ముడే తిప్పేసేసి
అదే అలా ఎలా అండి? సీరియల్లో కదా కొంచెం తింగరగా చేస్తారు.
ఊరుకోండి మీరు. చెడ్డ చిరాకు వస్తుంది మీ గురించి అసలు నాకు. ఏమండి ఇప్పుడు అదే మాట నేను ప్రీతి గారు మీరు చెప్పండి, నేను కానీ అలా చెప్తే మీరు ఊరుకుంటారా?
అవును, గొడవ గొడవ చేసేవాళ్ళు ఈ పాటికి డెఫినెట్గా.
మొత్తం ఊరంతా వినపడేలాగా అరుస్తారు మీరైతేని.
ప్రీతి గారు మీరన్నా చెప్పండి, ఏమనుకోకండి.
ఇప్పుడు పిన్స్ తీసి పెట్టించుకొని అన్నీ పడిపించుకొని ఏంటని మాకు ఈ బాధ ఏంటి అసలు? బాధ ఇది అసలు పద్ధతిగా లేదు. నేనైతే ఊరుకోను ఈ విషయంలో. మేకప్ వాళ్ళు చెప్తారు కదండి మీకే, ఆయన నాకు బుద్ధి లేక మీరు చెప్తే నేను వెంట పెట్టండి. ఇవన్నీ తీసేసి మళ్ళీ తయారవడం
అసలు మీరు ఎప్పుడు అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ లాగా వచ్చేసి మీరు ఎప్పుడు చెప్పారు కదా, ఎందుకు అలా చెప్పారు?
సరదాగా అన్నానండి.
సరదా ఏంటండి? సరదా
మీరు సరదాగా అన్నారా? అది మొత్తం తీసేసి మళ్ళీ చేశారా ఆవిడ?
సరదా ఏంటండి?
ఇప్పుడు
నన్ను మొత్తం ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు తిట్టారండి, మీ వల్ల సీన్ లేట్ అయిపోయింది, అక్కడ అందరు లైట్స్ వేసుకుని అంత కెమెరా రెడీ పెట్టుకుని కూర్చున్నారు, అయిపోతుంది.
లైట్ పోతుంది అక్కడ, లైట్ పోతుంది అనేసి.
ఇప్పుడు చూడు నేను ఎన్ని మాటలు అంటున్నారండి నన్ను. ఇప్పటికొచ్చి నేను ఎక్కడ మాట పడలేదు మీరు చేసిన పనికి. మీకు ప్రాంక్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కావచ్చు. నేనే చెప్పొద్దు నాకు, సారీ లేదు చెప్పొద్దు అసలు.
సారీ అండి.
నాకు చాలా కోపంగా ఉంది, నాకు అసలు బీపీ రేజ్ అయిపోతుంది అనమాట. సారీ
సరే, ఏదో మేము మా టీంలో కొంచెం సరదా సరదాగా ఉంటాం అలా, మీరు అలా ఫీల్ అంటే అఫ్కోర్స్ నో డౌట్ డెఫినెట్గా అది ప్రాబ్లం.
అది కాదు
మొత్తం తీసి రెడీ అవ్వడం అంటే ఎవరికైనా చిరాకుగా ఉంటుంది. అయిపోయిందా భారతి అయిపోయిందా?
చెప్పడం.
ఫినిష్ అయిందా?
ఎంతసేపు చేస్తావో నువ్వు ఊరకని పొడిచిందే పొడుస్తున్నావు. ఆవిడకంటే ఆవిడ చెప్పింది, ఇప్పుడు తీసేశారు, మళ్ళీ పొడి చేస్తున్నావు.
మీరు తీయడం మీ ప్రాబ్లం కదా మేడం.
మా ప్రాబ్లమేలే, మాది బుద్ధి తక్కువ.
బయట అందరూ మీరు చాలా స్పోర్టివ్గా ఉంటారని చెప్పారు, సరదాగా ఉంటారు కదా.
దేనికైనా సరదా కొడుకు హద్దులు ఉన్నాయి. ఇప్పుడు ఇలా మనం షూటింగ్ చేసేటప్పుడు ఇలాంటివి చేయకూడదు కదా.
అంటే అయిపోయింది అనగానే ముళ్ళు మీద ఉంటే ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలా అని ఉంటాం కదా, అయిపోయిందంటే ఆనందంగా తీసేసారు మొత్తం.
ఇవి వెళ్ళిపోదామని మీకు చెప్తే మీరు ఊరుకుంటారా? మీరు అలాంటి దానికి ఓకే అంటారా? ఇప్పుడు ఎన్ని మాటలు అందరు నన్ను
సరదాగా అంటే సరదాగానే తీసుకుంటాను.
సరదా, మీకు సరదాగా ఉందేమో మీకు అలాగా,
నిజంగా నేను సరదాగా తీసుకుంటాను.
మీకు అన్నీ సరదాలే.
అక్కడ లైట్ పోతుంది, అయిపోయిందా చెప్పు నువ్వు ముందు.
అయిపోయింది, 2 నిమిషాలు మేడం.
మొత్తం ఇవన్నీ చీర గీర అంతా లాగేసానండి ఉడుగులు.
అవును, శారీ కూడా మార్చేశారు,
ఇవన్నీ
అరే
డ్రెస్ మార్చేశారు.
మార్చుకోవాలి మీరు.
మీరు వెంటనే చెప్పాల్సింది, ఇది ఊరికే చెప్పానండి అని.
వస్తున్నానండి, వస్తున్నా. శారీ చేంజ్ చేసుకోవాలి కదా కొద్దిగా. ఇగో ఈవిడ గారు మరి మామూలుగా కాదు, ఇంకా ఈవిడ గారు చేసిన పనికి.
ఎవరు భావన ఉంది కదా, మీకు అయిపోయిందండి అని చెప్పింది. నేనేమో నిజంగా హ్యాపీగా ఫీల్ అయిపోయి గబగబా వెళ్ళి అన్ని పీకేశాను. తనేమో సరదాగా నవ్వుతూ ఊరికి నేను ప్రాంక్ చేశానని చెప్తుంది.
మీకు ఒకటి చెప్పిన వాడు ఎప్పుడు అంతే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అంటే అంత కోపం చేస్తే ఏదో సరదాగా అన్నారు.
సరదాగా అన్నానండి. నా సంగతి వీళ్ళందరికీ తెలుసు కదా.
భావనకు చాలా మంచిది. నా మైక్లను కూడా చాలా కొట్లాడుకుంటే అప్పుడే కలిసిపోతారు. కలుసుకోండి.
ఫ్రెండ్స్
ఏమైంది ఫ్రెండ్స్? వామ్మో, ఇలా ప్రేమలు తగలయ్యా.
ఆ మధ్యలో దూరం మాకు నువ్వు.
ఓకే అమ్మ, దూరం గట్టిగా అద్దుకోండి.
అమ్మో, అసలే ఆమె చిచ్చర పిడుగు, ఇప్పుడే కలిసాము, మళ్ళీ వీళ్ళ విడదీసిన విడదీసి.
నేను మిమ్మల్ని పెడితే నేనేం చేసుకుంటానమ్మా?
కానీ నిజంగా ఇప్పుడు మీకు ఏమనిపించింది? ఇంకొకళ్ళు చెప్తే మాత్రం మనం లక్కీగా మేకప్ తీయలేదు ఇంకా.
నమ్మొద్దు.
తీసుంటే భలే ఉంది నాకు.
కాదు, నాకు షార్ట్ రెడీ అంటే వెళ్ళా సరదాగా అన్నానని వెంటనే వచ్చి అవుదాం అనుకున్నాను.
గుంతా జింతా చిక్క
అంటే మీరు నిన్న బట్టలు అంటే డ్రెస్ చేంజ్ చేసుకోకుండా వెళ్ళిపోయారు కదా.
అంటే నేను ఇప్పుడు టైం ఉంది కదా గబగబా మార్చేసుకున్నాను. అబ్బా మంచి టైంలో వదిలేశారు, చాలా టైం
అదే నిన్న సేమ్ కంటిన్యూటీతో వెళ్ళిపోయారు కదా.
నిజంగా అయితే ఈవిడ ప్యాకప్ అని చెప్పి ఈవిడ చెప్పేసరికి నమ్మేసి వచ్చి మార్చేసుకున్నారు.
అయ్యో,
తీరా చూస్తే ఈవిడ కోసం వెయిట్ చేస్తున్నారు అక్కడ. నేను వచ్చి అడిగాను.
ఓరి దీని అసలు.
ఆహా లేదే బాబు, సరదాగా అన్నాను.
అది కాబట్టి కోపం రావడం న్యాయమే, కానీ మళ్ళీ కలిసిపోవాలి.
న్యాయబద్ధమైన విషయం ఇది.
అదే పార్టీ ఇవ్వాలి నాకు. ఎస్,
ఇది బాగుంది.
బిర్యానీ బిర్యానీ లోపు ఇంక మరి ఇంకేమన్నా మరి
బిర్యానీ ఒకటి
ఉత్తి బిర్యానీ కాదు, మనం ఏం అడిగితే అది ఇవ్వాలి.
భావన గారు మాకు పార్టీ ఇవ్వబోతున్నారు. ఈ ప్రాంక్ చేసినందుకు సారీ ఫీల్ అవుతూ మాకు పార్టీ ఇవ్వబోతున్నారు, రైట్?
అది తొందరలోనే భావనక్క దగ్గర నుంచి పార్టీ రావాలని
మరి వాళ్ళు ఏం చేయాలి?
మీరేం చెయ్యాలంటే
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Bhavana Reddy ఛానల్ని like, share, subscribe అవ్వండి.
like, share, subscribe చేయకండి.
గంట మాత్రం గట్టిగా కొట్టండి.
ఈవిడలాగా గట్టిగా
ఏ మీకు కూడా పార్టీ కావాలా? Come and join.
ఈ పార్టీ 1 month వరకు తన్ని ఇస్తుంది పార్టీ.
ఏ నీకు కూడా 1 మంత్ వరకు వీళ్ళు కూడా పార్టీ కావాలి, పార్టీ కావాలి, పార్టీ కావాలి.
పార్టీ కావాలి, పార్టీ కావాలి, పార్టీ కావాలి.
ఆమె ఇచ్చేది ఎప్పుడు, మనం తీసుకునేది ఎప్పుడు నాడు.
1 మంత్ వరకు పార్టీ తందే.
అవునా? భావన గారికి, భావన గారికి.
జై జై భావన రెడ్డికే జై.
జిందాబాద్
జిందాబాద్ Bhavana Reddy జిందాబాద్.
సో మరి పార్టీలో మళ్ళీ కలుద్దాం. See you soon.
Yes.